కొబ్బరి నూనె పైకి తేలింది.
పిప్పంత తేటంగా వచ్చేసింది.
తేటగా నీళ్ళలాగా వచ్చింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. టెంకాయలు అయితే పట్టుకొని ఏందనుకుంటున్నారా? టెంకాయలు అయితే ఈరోజు అయితే కొబ్బరి నూనె అయితే చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానా ఏందైంది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సరే, ఇప్పుడు పచ్చి టెంకాయలతో పచ్చి కొబ్బరి ఉంటుంది అందులో. దాన్ని మామూలుగా అయితే ఎండు కొబ్బరి ఎత్తుకోపోయి ఆ గానికేసి గానికి ఆడిచ్చి అవన్నీ చేస్తేనే అందులోంచి సౌరు అనేది వస్తుంది, నూనె అనేది వస్తుంది. నువ్వేంటే పచ్చికాయలు పట్టుకొని నేను కొబ్బరి సౌరు తయారు చేస్తాను అని చెప్పానంటే అది ఎలా సాధ్యం? అది అసలు ఎట్ట చేస్తావు ఏంది?
ఈ చెయ్యి వీటికి బొచ్చు కానీ తీసేసావనుకో, పగలు కొట్టేసి కొబ్బరి తీసి, అప్పుడు నేను ఎట్ట చేసేది ఏంది అయింది చూస్తా ఉండు, అప్పుడు నీకు అర్థం అవుతుంది అనమాట. పచ్చి కొబ్బరితో నూనె ఎట్ట వస్తుంది అనుకుంటున్నా నువ్వా? వస్తుంది. నువ్వు వీడియో తీస్తా ఉండు, చేసేస్తా ఉంటా. ఇప్పుడు వీటికి బొసుకు తీసేసి, కొబ్బరి కానీ తీసి ఇచ్చేసావనుకో, నేను చేస్తా ఉంటా, నువ్వు చూస్తా ఉండాలి.
సరే. అదే నూనె ఎట్ట వస్తుందో నేను చూస్తా. సరే రాతే. ఏ నిన్న పగలగొట్టాను కదా, ఇదే చోట్లో కూర్చొని
బొసుకు తీసల్లా.
బొసుకు తీసల్లా ఇట్లకే. నిన్న చూసారు అసలు ఆ వీడియో చూసారో చూడలేదు అసలు? చూడకపోతే లైక్ చేయండి. సరే అయితే మళ్ళీ ఇంకెందుకు ఆలస్యం, ఇది చూద్దాం.
కొబ్బరి నూనె చేయాలంటే నీళ్ళు ఉండాలన్నమాట, ఎండిపోకూడదు.
పోకూడదు.
పచ్చి కొబ్బరి నూనె అన్నమాట.
కొరవ పడ్డాయి, కొరవ దానికి కూడా కొడుతుండా.
తీసేసి.
ఇదే కొట్టేసి తినే సెంటర్కి టెంకాయ కొట్టాలన్నమాట.
నీళ్ళు ఉంటాయి దాంట్లో.
నీళ్ళు ఉంటాయి. ఇదేంది ఇది పైన ఎగిరిపోయింది? సరేలే ఇప్పుడు.
వస్తే మంచిదేలే, కొబ్బరి వచ్చేస్తుంది. ఆనే కష్టపడకుండా.
అనే కష్టపడుకోకుండా. నీళ్ళు వడకట్టుకొని తాగాల. ఇది ఇలా వచ్చేసింది ఏంటి? ఇంకా ఇదన్నా బాగా వస్తుందో, ఇదన్నా బాగా వస్తుందో.
అబ్బా, వేసి.
ఈ విధంగా కొట్టుకోవాలా. చూస్తున్నారు కదా.
ఇవన్నీ వడకట్టుకొని నీళ్ళు ఆనక తాగేదానికి ప్లానింగ్లన్నీ, నీళ్ళు బానిపోకుండా జాగ్రత్తలు ఎందుకు చేస్తున్నాం అంటే
<laughs> కొబ్బరిలో ఏది బాదు. ఇది గడ పొయ్యి రాజేసుకోను, వీటిని గోరింటాకు గడ తయారు చేసుకుంటారు.
గోరింటాకు అంతలో ఇందులో ఖాళీ దాంట్లో పెట్టుకొని కలుపుకుంటారు పూసుకునేదానికి. అంతకుముందు ఏమన్నా జేడ అవి వస్తే చిన్నపిల్లకాయలప్పుడు దాంట్లో ఒక అదేందా కలికమో ఏదో అంటారు, తయారు చేసేతను ఆ కోడి ఈకతో పూసుకునేది, ఆ పుండ్లు ఏమన్నా ఉంటే దాంట్లో అట్లాంటి చేసేది. ఈ టెంకాయలు ఎక్కడి అనుకుంటున్నారా? ఈ 2 కిలోమీటర్ల దూరంలో మా బామర్ది ఉన్నాడు. వాళ్ళ ఇంటికాడైతే ఆ కొబ్బరి చెట్టు పెద్దది ఒకటి ఉంది.
నిండా ఉన్నాయి కాయలు, ముదురు కాయలన్నీ రాలిపోతా ఉన్నాయి.
ఆ కాయలన్నీ రాలిపోతా ఉంటేనా ఒక రెండు కాయలు కావాలా అని అంటేనా ఇచ్చారు.
నాలుగు కాయలు ఇచ్చింది.
నాలుగు కాయలు తెచ్చుకున్నాము. అవి ఒకరోజు చూపిస్తాలే. అక్కడ టెంకాయ చెట్టు, టెంకాయ చెట్టు, వాళ్ళ ఇల్లు
వాళ్ళ ఇల్లు, అన్నీ చూపించాలి.
టెంకాయ ఇచ్చిన వాళ్ళ ఇల్లు, టెంకాయ ఇచ్చిన వాళ్ళని అందరినీ ఒకరోజు ఒక వీడియోలో చూపిస్తాము, తప్పనిసరిగా చూసేసేయండి. ఎవరో కాదులే, మా బామర్దే.
ఓయమ్మో, ఓయమ్మో, టెంకాయని ఎత్తుకుని వెళ్తున్నావు అంటున్నాడు. చెట్టుకుండాలే రాలుతాయి అని చెప్పా.
మా బామర్ది ఒకరోజు పీనాస్. ఒక టెంకాయ అడిగితే, ఓ మా, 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 అవి ఎత్తుకోపోతే అట్టాను అంటున్నాడు. అప్పుడు
చెట్టుకు నిండా ఉన్నాయి కాయలు, రాలుతాయి.
మా చెల్లెలుండి ఎత్తుకోబోలేనని ఇచ్చేసి.
రాలుతా ఉంటే రోజుకు ఒక కాయ ఎత్తుకోబో నువ్వు అని చెప్పింది.
ఈ విధంగా టెంకాయని పాత మాడలు ఇప్పుడు
ఒకటేసారి.
ఒకేసారి
పని అయిపోయింది అనమాట.
పని అయిపోద్ది అనమాట. చూస్తాం. ఇందులో టెంకాయ ఉంది ఇలాగనమాట. సార్, టెంకాయ
పువ్వు ఎర్రబడినట్టుంది. ఇటు దాంట్లో నిండా ఉన్నాయి నీళ్ళు.
దేంట్లో?
నువ్వు పట్టుకోండి కాయలు.
ఏ వడకట్టుకొని తాగాల, తుక్కు తుక్కు తుక్కంత రాలిపోతుంది.
వడకట్టాలి. కొట్టు.
టెంకాయ కొట్టే ప్రాసెస్, నీళ్ళు బాకోకుండా అనమాట. ఈ పనులన్నీ నీళ్ళు వృధాగా ఎందుకు పోవాలి అని చెప్పని ఒక లెక్క.
ఓ, చాలా ఉన్నాయి నీళ్ళ.
నీళ్ళు మరిగిన ఉన్నాయి, నీళ్ళు బానేకూడదు. ఇవన్నీ శుద్ధంగా పట్టుకొని ఆనకు వడకట్టుకొని తాగేస్తాం. కొబ్బరి నీళ్ళు అప్పుడప్పుడు తాగుతుండాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరి చూడండి ఎలా ఉందో, ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ కొబ్బరి అంతా ఆనకు తీయాల.
మళ్ళీ అదొక పని.
ఇదొక పని. కొబ్బరి అయితే తీస్తా ఉన్నాం. ఈ కొబ్బరి తీసి, ఈ కొబ్బరి ఎలా ఏందా అనేది ఇప్పుడు మిషన్లో తయారు చేస్తా ఉన్నాం అనమాట.
రా, నువ్వు కూడా ఇద్దరం తీసేద్దాం. గబగబాల అయిపోద్దా దాన్ని అట్లా చేస్తానంటే. ఈ పగలగొట్టి తీసినది.
నీళ్ళు వచ్చాయి, గ్లాస్ నిండా వచ్చాయి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళు అయితే గ్లాస్ నిండా వచ్చింది.
ఇప్పుడు వీటిని శుద్ధంగా గుంజుకోవాలన్నమాట, మట్టి లేకుండా. మట్టుల్లా.
మట్టి లేకోకుండా శుభ్రంగా వీటిని గుంజుకోవాలి.
రెండు మూడు సార్లు గుంజేసి సన్నగా కోసేస్తా, ముక్కలు ముక్కలుగా.
ముక్కలు ముక్కలు కోసేస్తావు.
సన్నగా తరిగి పెట్టేసుకుని మనం మిక్సీకి వేసుకోవాలి.
ఇవన్నీ ఈ పోలుకులు ఇలాంటివి లేకుండా, ఇలాంటి పెంకు కానీ తగిలిందనుకో దానికి కానీ ప్రాబ్లం అవుతుంది. అవన్నీ ఏమి లేకోకుండా శుద్ధంగా కడిగేసి.
మట్టి చూడు ఎంత వచ్చిందో దుమ్ము.
రాదైతే.
రెండు మూడు సార్లు గుంజాలి.
ఇలా ఎందుకంటే ఇసుక రెండు మూడు తడవలు కానీ అలా కడిగేసుకుంటే శుద్ధంగా ఉంటుంది.
దానికి నల్లగా వస్తుంది సోరు.
అంతకుముందు వీడియోలో చెప్పున్నాను, ఇప్పుడైతే మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాము. షార్ట్ వీడియో అయితే ఇప్పుడు రావు ఇప్పుడల్లా. ఎందుకంటే వ్యూస్ రావటం లేదు, వాచ్ టైం కూడా రావటం లేదు. వాచ్ టైం కోసం లెంత్ వీడియోలే చేస్తున్నాము మేమైతేను. తప్పకుండా షార్ట్ వీడియోలు ఎలా చూస్తున్నారో లాంగ్ వీడియోలు కూడా సపోర్ట్ చేయండి.
తీసేస్తా. అనే కోస్తల్లా.
సరే అయితే.
ఇప్పుడు ఈ కుంకులన్నీ తీసేస్తా.
ఎవరైనా ఇలా చేసుకోవాలని అనుకుంటే మేము ఎలా చేస్తున్నామో తెలియని వాళ్ళు ఉంటే మేము కూడా అలా చేసుకుంటే బాగుందని అనిపిస్తుంది అనమాట. మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది ఒక్కొక్కరికి. అనుకున్నప్పుడు, చేయాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మేము ఎలా చేస్తున్నామో అలా చేసుకుంటే అయిపోయినాయి, రెడీయా?
సన్నగా తరిగే లోపల ఈ జామ్ అయింది.
ఈ విధంగా సన్నంగా తరుక్కోవాలా. సన్నంగా తరుక్కుంటే కదా వాటిని దాంట్లో ఆడించుకునే దానికి బాగుంటుంది. సన్నంగా ఉంటేనే బాగుంటుంది. ఈ మామూలుగా తురిమేదానికి కుదరదు ఇదే.
దూరంతో ముక్కలు ముక్కలు అయిపోయినాయి.
తురవలేవు ఎక్కువ ముక్కలు ముక్కలు, అవును నిజమే.
గొబ్బులు తీయటం చల్లా పల్లా అయిపోయింది.
అలా పలా అయిపోయాయి.
వీటిని మిక్సీకి పట్టాలి.
మిక్సీకా?
నీకు ఆ సద్దన్నం వేసేస్తాను దినా. ఈ లోపల వేసుకొని వచ్చేసుకుంటాను నేను.
ఆ, సరే.
మిక్సీకి అయితే పట్టుకొని వచ్చేసాను. పాలైతే తీసాను. పైన ఉన్న ఆ పిప్పంతా పిండి తీసి పెట్టేసా ముందు, అంటే వడగట్టేటప్పుడు ఆలస్యం అవుతుందని.
అంటే మిక్సీ ఆడించినప్పుడు చేత్తో ఆ విధంగా పిండుకోవాలా. పిండుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది పిప్పి గట్టిగా.
ఆనాక ఇబ్బంది లేకుండా వడకట్టేటప్పుడు ఎక్కువ పిండాల్సి వస్తుంది.
ఎక్కువ పిండి.
పై పొక్కు అంతా తీసేసా. ఇప్పుడు వడకట్టుకోవాలి.
వడకట్టు.
కొబ్బరి పాలు. పిండేసినా కూడా చూడు మళ్ళీ పువ్వు ఎట్టొచ్చిందో.
వస్తాయి, తప్పనిసరిగా వస్తుంది.
అందుకని పైదంతా తీసేసా పిప్పు.
పిప్పు మళ్ళీ ఈ విధంగా మళ్ళీ గట్టిగా పిండుకోవాలి కతకన. పాలు, ఉత్త పాలే దిగేటట్టుగా. కొబ్బరి పాలు.
ఏం చెప్తాను?
అది ఎందుకు అటు పెట్టుకొని ఉండవా?
ఇదే ఇప్పుడు ఉట్టు గుడ్డ పెట్టామనుకో, ఇది లేకుండా కిందకి వెళ్ళిపోతుంది అనమాట గుడ్డ. అందుకని దీన్ని పెట్టుకొని అని పాలు పోసుకోవాలన్నమాట. కొరవ పాలు అయితే పోసేసుకుంటుండ.
పిండటం అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు చూడు ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ కవర్లో పోసుకోవాలి. ఒకటే కవర్లో పోయిన రెండు కవర్లలో పోస్తా.
రెండేసి కవర్లలో పోసుకో. ఈ విధంగా కవర్లో అయితే పోసుకోవాలి. కింద ఏమన్నా తుర్లు ఏమన్నా పడి ఉన్నాయేమో కవర్కి చూసుకున్నా.
ముందుగా నీళ్ళు పోసి ఒక చెంబు నీళ్ళు అని చూసుకున్నా.
అదే ముందుగా నీళ్ళు పోసుకొని కవర్కి అప్పుడు చూసుకొని అప్పుడు పోసుకోవాలి.
లేకపోతే మొత్తం కింద పోతాయి.
కింద పోతాయి పోసినట్టు ఎంత ఎక్కువగా ఉంటే రెండో కవర్ కూడా పోసుకోవాలి ఈ విధంగా. రెండు కవర్లకు పోసినా?
పోసా. అంటే ఒక కవర్ పోసామనుకో బరువుకు తెగిపోతుంది.
సరే.
అందుకని రెండు కవర్లకు పోసా.
కవర్లకి అలా తగిలించి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే తగిలించుకోవాలా కవర్లు అయితేను. తగిలించుకున్న తర్వాత అది పేరుకుంటుంది. అది పేరుకున్న తర్వాత ఆ నీళ్ళన్నీ కిందకి దిగుతాయి. అంటే ఇప్పుడు ఉదయాన్నే
ఆనాకైతే చూపెడతాం అనమాట ఎలా తేరుకునేది.
అన్నీ ఆనాక చూపిస్తాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే, ఉదయం 8 గంటలప్పుడు స్టార్ట్ చేసి దాన్ని ఈ విధంగా కానీ తగిలించి పెడితే సాయంత్రం 4 గంటలకి ఈ విధంగా పేరుకుంటాయి అవి. అది లెక్క.
టైమా?
ఇప్పుడు వచ్చి 10 టైం ఇప్పుడు. సాయంత్రం 4 గంటలకైతే పేరుకోపోతాయి బాగా.
అప్పుడు దాకా వీడియో మటుకు స్కిప్ చేయకోకుండా చూస్తానే ఉండండి. వీడియో మటుకు తప్పనిసరిగా ఆ వీడియోకి మటుకు ఒక లైక్ చేయండి. ఇప్పటికైతే ఇందాక చూశారు కదా, పెట్టింది ఈ విధంగా
కవర్లో పోసి.
కవర్లో పోసాము. ఇది స్పష్టంగా కనిపించాలంటే అవతలకి పోయి చూపిస్తాను చూడండి. ఇందులో నీళ్లు గీర కనిపిస్తుంది కదా, ఆ గీర ఉండే కాడికి నీళ్లు ఉన్నాయి.
ఇది పైన మీగడ అన్నమాట.
ఆ పైన మీగడే.
ఆ మీగడ అన్నమాట మనకు అవసరం ఇప్పుడు.
ఆ మీగడే కావాలన్నమాట. ఆ మీగడే ఆ సౌరయ్యేది.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎలా తీస్తామో చూడండి.
ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి ఆ మీగడి ఎలా తీస్తామో, ఇదే అసలు సిసలైన ఆ మ్యాజిక్ అంటే. ఆ లైక్ అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తానే ఉంటాయి. తప్పనిసరిగా లైక్ మటుకు చేయండి. ఇప్పుడు ఆ నీళ్ళు ఎలా తీస్తావో, ఆ మ్యాజిక్ చేసి టీ ఎలా చేస్తావో చూద్దాం.
ఇప్పుడు చిన్న పాత్ర అయితే తీసుకున్నాను.
ఓలు అలాగా వేసి అప్పుడు ఆ నీళ్ళన్నీ అలా వేస్తే కిందకి ఆ గిన్నెలోకి వచ్చేస్తాయి వేస్ట్ నీళ్ళన్నీ. వస్తున్నాయి కదా, ఇగో చూడండి, బాగా సన్నంగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం నీళ్ళన్నీ వచ్చేస్తే పైన మీగడ అనేది చేరిపోతుంది. అప్పుడు ఆ మీగడతో మనకి కావాల్సిన సౌరైతే వస్తుంది. ఈ విధంగా సన్న రంధ్రం వేసుకుంటే ఆ విధంగా మొత్తం మీగడంతా కిందకు వస్తుంటది. ఈ నీళ్ళుగా ఉండేదంతా కిందకి దిగిపోద్ది అనమాట.
నీళ్ళు చెట్లకు పోసుకుంటే సతవ.
ఆ చెట్లకి పోసుకోండి, సతవ వస్తుంది. ఇలానే మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా సరే. ఇలా చేసుకుంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనె వస్తుంది. ఈ విధంగా అంతకు ముందు కవర్ అయితే పోసేస్తుంది, ముందు కవర్లోది మీగడ. ఇప్పుడు మళ్ళీ ఈ కవర్లోది పోస్తున్నాము. ఇలా పూర్తిగా పోసేసుకోవాలి.
మీగడ అన్నమాట ఇది.
మీగడ శుభ్రంగా చేసేసుకొని క్లీన్ చేసేసుకోవాలి కవరు. నీళ్ళైతే ఎలా తీసింది చూశారు కదా, అలానే మీరు కూడా చేసుకోండి అని చెప్తున్నాను అబ్బా నేనైతే. ఎందుకంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనె వస్తుంది. ఒళ్ళు నొప్పులున్నా, కాళ్ళు నొప్పులున్నా, మోకాళ్ళు నొప్పులున్నా పూసుకున్నా తగ్గిపోతుంది స్వచ్ఛమైన నూనె.
ఇదైతే చేపల కూరలు, చికెన్లు అవి వండుకునే పాత్ర కాదు ఇది. అచ్చం కొబ్బరి సమురు తయారు చేసుకునే పాత్ర ఇది. మాకైతే మేము చాలా రోజుల నుంచి ఇలానే చేసుకుంటున్నాం. కాకపోతే ఇది మొదటి వీడియో అప్లోడ్ చేస్తున్నాం యూట్యూబ్లో.
చేసేది మటుకు నువ్వు చూడలే ఇప్పటికి. చేసేస్తుంటే అప్పుడు ఎట చేసావు ఏంది అని అడుగుతుంటివి. ఇప్పుడు చూడు ఈ రోజన్నా.
ఈరోజు చూస్తున్నాను.
సన్నని మంట మీద అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టుకోకూడదు, మాడిపోతుంది అనమాట అడుగు. నూనె అయితే ఇప్పుడు ఇప్పుడు పైకి తేలుతుంది అనమాట. తెల్ల పైకి.
పైకి తేలుతుంది.
సన్న మంట మీద జాగ్రత్తగా అడుగు మాడకుండా చేసుకోవాలన్నమాట. లేకపోతే అడుగు మాడిందనుకో స్మెల్ మారిపోతుంది అనమాట. ఓపికగా చేసుకోవాలన్నమాట. కష్టం అనుకున్నాం అనుకో మనకు స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయితే రాదనమాట. ఓపికగా నిదానంగా చేసుకుంటేనే కొబ్బరి నూనె వస్తుంది.
ఇప్పుడు కనిపించేదంతా నూనెను. ఇంకా బాగా నూనె బాగా తేలిపోద్ది అనమాట, కొబ్బరి నూనె పైకి. ఈసారి వాయికి వచ్చేస్తుంది బాగా.
సగం అయితే వచ్చింది, సగం రావాలి ఇంకా. మాడకుండా కలిపెట్టుకుంటా ఉండాలి.
ఈసారి చూద్దాం మళ్ళీ. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొబ్బరి నూనె అయితే పైకి తేలిపోయింది. కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. దీన్ని వడకట్టుకున్న పాట చూపిస్తాం. కొబ్బరి నూనె రెడీ అయ్యింది. వడకట్టిన తర్వాత చూపిస్తాము. అప్పటిదాకా ఆగండి, తొందరపడబాకండి. లైక్ మటుకు చేయండి. కష్టపడి చేస్తున్నాం, కొంచెం లైక్ చేయండి. కొబ్బరి నూనె పైకి తేలింది.
పిప్ప తేటంగా వచ్చేసింది.
తేటగా నీళ్ళలాగా వచ్చింది చూడండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె. ఇలా ఎప్పుడైనా తయారు చేసుకోండి. నేను
కల్తీ లేని కొబ్బరి నూనె.
కల్తీ ఉండదు. గ్లాస్ నిండా అయితే వచ్చింది.
ఇది వడకట్టుకుంటే దీంట్లో కట్టుంటుంది సమురు వడకడతా.
దీన్ని వడకట్టు.
చల్లార్చి డబ్బాలలో పోయాలి.
మామూలుగా చూస్తున్నారు కదా, ఇలాంటి ఖాళీ డబ్బాలు.
గ్లాస్ నిండా అయితే వచ్చింది, ఇంకా ఉంది సమురు.
ఇంకా ఉందా?
ఉంది.
సరే, పోయి డబ్బాకి. అంటే ఇలా డబ్బాకి పోసుకుంటాం అన్నమాట. మాకు రెండు డబ్బాలు ఉన్నాయి. ఇదిగో ఇంకో డబ్బా. చిన్నవి రెండు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఖాళీ డబ్బాలు ఉన్నప్పుడు ఇలా డబ్బాలకు పోసి పెట్టుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఆ డబ్బాకి నిండిపోయిందా?
ఇదైతే ఈ డబ్బాకి పోస్తా, కొరవది. దీనికి పోయాలి.
డబ్బాలకైతే పోసేసిన సమురా.
ఈ రెండింటి నిండా అయితే వచ్చింది, ఇంకా మిగిలింది సమురు.
ఇంకా మిగిలి ఉందా?
సౌరు అనమాట, డబ్బాల నిండా వచ్చింది.
కాళ్ళు నొప్పులున్నా, ఒళ్ళు నొప్పులున్నా నైట్ కానీ పూసుకుంటే తగ్గిపోద్ది. ఎందుకంటే ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనె కాబట్టి, అందువల్ల ఎలాంటి నొప్పులున్నా సరే మనం ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి.
తలకు పూసుకున్నా కూడా కూలింగ్ వస్తుంది అనమాట, జిల్లుమంటది అనమాట తలగడ. బాగుంటది.
బాగుంటుంది. మన భారతీయ సంప్రదాయ ప్రకారం అయితే మేమైతే ఇంటి దగ్గరే ఆ స్వచ్ఛమైన కొబ్బరి సౌరుని అయితే చేసుకున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.